దైవ మర్మములు సహోదరుడు Bro Bakht Singh గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July 23. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు. షండుడు నేను ఎండిన చెట్టని అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికిచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 3 నుండి 5 వచనములు. 30వ శిఖరము. అన్ని తరగతులకు చెందిన ప్రజలు వారిలో ఎటువంటి లోపములున్నప్పటికీ దేవుని మందిరములోనికి ఆహ్వానింపబడుచున్నారు. 3వ వచనములో నపుంసకులు సైతము దేవుని మందిరంలోనికి ప్రవేశించవచ్చునని చదువుచున్నాము. పూర్వదినములలో వారిని యూదుల సమాజ మందిరములలోనికి రానిచ్చెడివారు కారు. అయితే ఈ వాక్యములో ప్రతి ఒక్కరూ అచ్చట ఉందురని దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 3, 5 నుండి 7 వచనములు. ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరూ దేవుని మందిరములోనికి ఆహ్వానించబడుచున్నారు. పాపములు క్షమింపబడి దేవుని మందిరములో సభ్యులయ్యేడి ఆధిక్యత అందరికీ సమానముగా ఉన్నది. అయితే వారు దేవుని మందిరములో నుండుట ప్రాముఖ్యమై ఉన్నది. మరియు ప్రభువుతో అంటుకట్టబడని వారికి ఈ ఆధిక్యత ఇవ్వబడదు. 5వ వచనము. గత పాపముల వలన కలిగిన లోటుపాట్లున్నప్పటికీ, అభ్యాసము చేత పాపము వలన హీనదశకు వచ్చినప్పటికీ మార్చబడిన ఎవరైనను దేవుని మందిరములో ప్రవేశించి ప్రయోజకులు కావచ్చును. పౌలుకు ఎంతో ప్రయోజకుడైన ఒనేసిమును గూర్చి మనము చదివితిమి. ఫిలేమోను పత్రిక 10 నుండి 13 వచనములు. ఈ ఒనేసిము పెద్ద మొత్తములో ధనమును లేక విలువైన వస్తువులను దొంగిలించి ఫిలేమోను ఇంటి నుండి రోము పట్టణమునకు పారిపోయెను. ఆ సమయములో సువార్త కొరకు ఖైదీ అయ్యున్న పౌలు రోము పట్టణంలో ఒక అద్దె ఇంటిలో జీవించుచుండెను. తన యజమాని ఇంట నుండి దొంగిలించిన డబ్బంతయు ఖర్చయిపోయిన తరువాత ఆ ఒనేసిము ఇచ్చటనయున్న పౌలును జ్ఞాపకం చేసుకొనెను. అనేకులు శ్రమలు కష్టములలోనున్నప్పుడు ప్రభువు యొద్దకు వచ్చెదరు. అట్లే అనేక కష్టములు శ్రమల ద్వారా ఒనేసిము తిరిగి జన్మించెను.
పౌలు ఫిలేమోనుకు ఒక ఉత్తరమును ఎవరైనా తీసుకొని పోయినా బాగుండునని తలంచెను. కావున ఒనేసిమును ఫిలేమోను యొద్దకు పంపించుటలో ఒక ఉద్దేశము కలదు. మొదటిగా ఒనేసిము ఫిలేమోను ఇంటిలో దొంగిలించినందున తన యజమానుని యొద్ద క్షమాపణ వేడుకొనవలసి ఉండెను. రెండవదిగా 16వ వచనంలో వ్రాసినట్లు అతనికి మీదట దాసుడుగా కాక దాసుని కంటే ఎక్కువ వానిగాను ప్రియ సహోదరునిగాను చేర్చుకొనుమని, అనగా తనను చేర్చుకొనిన రీతినే ఒనేసిమును చేర్చుకొమ్మని తెలుపుటకు పౌలు ఒనేసిముతో ఈ ఉత్తరమును పంపెను. పాపములోను సిగ్గుకరమైన జీవితములోను ఉన్నవారు ఒనేసిము వలె దేవుని మందిరంలోనికి వచ్చుట ద్వారా మార్చబడి దేవుని చిత్తమును సంకల్పమును గూర్చి లోతైన జ్ఞానము పొందగలరు. లోకమందంతటను తృణీకరించబడిన వారిని, నరహంతకులను, దొంగలను దేవుడు ఏర్పరచుకొనెను. వారే తుదకు గొప్ప దైవజనులుగా మారిరి. అట్టి వారిని దేవుడు ఎన్నుకొని పరిశుద్ధులనుగా మార్చగలడు.